ఇంత బుద్ధిమంతుడిని ఎక్కడైనా చూసుంటారా? చూడండి, అసలు చూసిన వాళ్ళందరూ అమ్మో నీ కొడుకు ఎంత మంచిగా ఉంటాడు కాబట్టి నువ్వు ఇంత పని చేయగలుగుతున్నావు అంటారు. అస్సలు కాదు, దొంగ నా కొడుకు, అసలు టార్చర్ స్పెల్లింగ్ రాపిస్తాడు. కాకపోతే ఈయన ఆఫ్టర్నూన్ వరకు అట్లా ఉంటాడు కాబట్టి చేసుకుంటుంటా. గుండె చూపిస్తున్నా, బాగుంది కదా, గుండెలోనే బాగున్నాడు ముద్దుగా. ఏం చేస్తున్నావు అంటే హాస్పిటల్కి తీసుకెళ్తున్నాం, ఊరికి వచ్చాం కదా, ఫైవ్ మంత్స్ త్రీ మంత్స్ తర్వాత వచ్చాం. అయితే ఊర్లోనే పుట్టిన దగ్గర నుంచి ఒక చోటే చూపిస్తున్నాము. జలుబు చేసింది, ఒకసారి చెకప్ చేసుకొని తీసుకెళ్తే బెటర్ కదా, హైదరాబాద్కి వెళ్ళాక మళ్ళీ అక్కడ ఇబ్బంది పడాల్సి వస్తుంది. మనకి హాస్పిటల్స్ కూడా పెద్ద తెలియదు నాకు అక్కడ. అయితే ఇక్కడ హాస్పిటల్కి వచ్చి ఓపీ రాయించి చూపించాం. అయితే నెమ్ముందని చెప్పారు లైట్గా, అంటే నెమ్మంటే పెద్ద అని కాదు కానీ లైట్గా ఉంది, కొంచెం స్నానం ఒక టూ త్రీ డేస్ అట్లా చేపియొద్దు అన్నారు. చాలా ఓల్డ్ హాస్పిటల్, బట్ శాన్వికి దీనికి బాగా తగ్గిపోయింది. గవర్నమెంట్ డాక్టర్ అనమాట ఈమె, చాలా టాలెంటెడ్, మంచిగా తగ్గిపోతుందని ఇక్కడే చూపిస్తున్నాను మనం. Bye bye.